ఆడికే చల్లగుంది ముందు కొరకు. గంటకూటగా సూమి కండలెల్లను తడిపి కూటిని రుచిగాను కూర చేయమనెను.
ఏటికి
ఇది హిడంబుడున్న చోటనే తెలియక. అదిగో
ఎక్కడ?
అదిగ వచ్చును వాడు చీకటానములోన. అదిగ వచ్చును వాడు చీకటానములో పట్టము నా వాడు. నిర్భయులై నిర్భయులై పాదములు సైపున ఆహారమలేదు.
ఏయ్! వాని గురించి చాలా గొప్పగా చెప్తున్నావు. ఇంతకు వాడు నీకేమి కావాలి?
ఓకే ఓకే.
ఓపిక.
దా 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 దా, ఆడ కనపడతాను చూడు.
ఆ, ఆ. కనిపిస్తూనే ఉన్నది.
గుదగా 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 అక్కడ.
ఏమిటి ఇది? గుర్రాలతో గుద్దినట్టున్నది. నువ్వు వెనకకు వచ్చి నన్ను తాకుతూ ఉంటే. వాని గురించి చాలా గొప్పగా చెప్తున్నా. వానికి నీవేమి కావాలి, నీకు వాడేమి కావాలి?
మేము అన్నా చెల్లెళ్ళము.
ఎవరు?
మా అన్నవాడు.
ఆహా.
నేటి ఏకోజామున నిద్రలేస్తానమ్మాయి, నరుని మాంసం తిని 40 రోజులైతాంది, మనసు ఏగనంటాంది, మదిర కొనకనంటాంది.
ఓహో.
కాబట్టి ఒకసారి మన అడవిలోకి ఎవరైనా వీరమానవులు వచ్చారేమో చూడవమ్మా అన్నాడు. అప్పుడు మా కొండపైకి ఎక్కి చూసా.
ఓహో. చూసి
గుట్టపై నుంచి నలుదిశలు చూడగా ఎప్పుడు ఈ వైపును చూస్తున్నావు మీరు ఆరుగురు కూడా ఇక్కడ ఈ విధంగా ఎంత బాగుండారంటే అంత బాగుండారు, బాగా నున్నగా నూనెకొండ మాదిరిగా. మీలాంటి వాళ్ళని ఎత్తుకొని మా అన్నకు పెడితే మా అన్న కడుపు నిండుతుంది అనుకున్నా. అక్కడి నుంచి పరుగు పరుగున కత్తి తీసుకొని వచ్చేసా, అందరినీ వేసేద్దామని. వీళ్ళందరూ ఏమో పడుకో ఉండారు, నువ్వు ఒకరి మాత్రం నిలబడుకొని ఉండాలి, నిలబడుకొని ఉండాలి.
నిగురుకోండదు కాదు. మీ అన్న ఏమేమి చేయమని వేరు వేరుగా.
అప్పుడు నేరుగా కత్తి తీసుకొని వచ్చింది, ఖండించేద్దామని చెప్పిన ఆ చెట్టు కాడికి వచ్చింది.
ఏముండదని
నిన్ను చూస్తే యగా దిగా యగా దిగా చూస్తే చూసిందే నీ కండ్లు, అవి కండ్లా కాదే,
చూసావు? చూసి
అబ్బా
కలువ రేకులు. అది ముక్క
కాదే.
కాదే, దొనపోతు ముక్కు, ఆ కోడేరు లాంటి ముక్కు. అది నోరా కాదే, అది ఎంత ఉండాదో గంపై కట్టు ఉండాది, చిలక నోరు.
కాదే. ఏంది?
ఇంకా
ఆ గెడ్డం చూడు ఎంత ముచ్చటగా ఉందో, ఆ చేతులు చూడు ఏనుగు తొండాల్లాగా ఉన్నాయి.
గడ్డమా?
ఇలాంటివన్నీ చూసి ఇటువంటి వాడు నాకు మగడైతే బాగుంటుంది అనుకున్నా.
అసలు తొండం జొల్లా.
లేదంటే ఎప్పుడో మా అన్నగారు చెప్పేసిన మాట ప్రకారంగా వచ్చింది రావటమే. మా అన్న ఏం చెప్పినాడు తెలుసునా?
ఏం చెప్పాడు?
అమ్మాయి వాళ్ళందరినీ కూడా మెత్తని మాంసం వేరుగా, గుండెకాయలు వేరుగా, తల వేరుగా, కండ్లు వేరుగా, కానీ గుడ్లు వేరుగా, గుండెలు వేరుగా, గుత్తులు వేరుగా, ఎమకలు వేరుగా, నాలికలు వేరుగా, ఇలా వేరు వేరుగా ఏరేరుగా వేరు వేరుగా ఏరేరుగా వండి మెత్తగా వండి పెట్టమన్నాడు
మెత్తని మాంసం ఏరుగా, తల ఏరుగా, గుత్తులు ఏరుగా, ఏరుగా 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 ఏరుగా
ఎవరు మరి వండి పెట్టేది?
మా అన్నగారు. ఆ మాట అప్పుడే అనుకోంటేనా, నిన్ను చూడకుండా పోయింటేనా ఎరకు వండేసింట.
గుత్తులు ఏరుగా.
నిన్ను చూసి ఆ మా అన్నగారు మాట మర్చిపోయినా, బంగారట్ట మగవాడిని చంపేస్తా ఉన్నానే, ఇట్లాంటి వాడు మొగుడైతే కనుక ఎంత బాగుంటుంది, బాగా గట్టిగా ఉంటాడు మనిషి.
ఏ చేది ఏమున్నది నీలో?
నీలో కదా అందరికి ఉండేదే.
ఏమున్నదని చూడు, నీలాంటి ఆడది పొరపాటున అయినా కూడా ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా?
నిలువున నలవసంగినా వేలున నలవసంగినా కాలునగ వేద మధ్య కైబడినతో చాలంబుల తగునదే చాలు నీ ముమ్మాట విడచి చక్కగా పోవే. నీ తల పెల్ల, నీ తల పెల్ల చాలు.
మీకు ఆఫ్ చేయలే ఇంతవరకా?
చేసిన నాలుగు వచ్చి చేసిన. రైట్ ఉందా పని పోతాడా మళ్ళా
పర్వాలేదా? కూర్చోరా, నీకేంలే ఏ రోజుకి ఇస్తా.
మళ్ళా వస్తా, మళ్ళా వస్తా, ఇంటికి వస్తా.
చూడు, పొరపాటు చెప్తున్నా. ఏ ఆడదానికైనా మగవానికి ఆశ ఉండడం సహజం. కానీ ఆడవారికి ఏలు మోపేంత చోటిస్తే ఏకంగా కాలే పెడతారు. మీరు ఈ ఏలు మోపేంత చోటిచ్చినా ఏకంగా కాలే పెడతారు. ఆయనను నీవెవరు, నేనెవరు, నీ కులం ఏమిటో నా కులం ఏమిటో, అరణ్యంలో వచ్చావు, వేటాడడానికి వచ్చానంటున్నావు. వేటాడుకోకుండా పోకుండా నాతో ఏమిటి పని?
నీకు నాకు లంకె కుదిరితే కొండకొస్తానని ముక్కుబడి పని కూడా చేసిన.
ఏయ్! మదమందరిని
ఓయ్ మానవ నాయక మరల మీద
ఆడదానివేనా నువ్వు? ఆడదానివేనా ఎందుకు?
నీకు అనుమానం ఉంటే చూసుకుందిరా.
ఆడదానికి ఉన్నటువంటి లక్షణం ఒకటైనా నీలో ఉన్నదా? ఒక లక్షణమైన నీలో ఉన్నదా అని?
ఏం తక్కువ ఉండాయి? ఏమన్నా తక్కువ ఉండాయా?
ఎక్కడేదో ఉన్నవే.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఊరికే ఇటు పట్టుకో. ఫోన్ అట్లా ఇటు పట్టుకో.